హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వానలు తగ్గాయి తగ్గాయి అనుకుంటున్నాం, అంతలేకైతే మాత్రం 2 రోజులు అయితే పొడి పొడిగా ఎండ వచ్చేసింది. మళ్ళీ అయితే వాన అయితే స్టార్ట్ అయిపోయింది. నైట్ నుంచి అయితే తుప్పరగా పడుతూనే ఉంది వాన అయితే, ఒక్కో చినుకు ఒక్కో చినుకు. కాసేపు అయితే మాత్రం అలా అలా ఉంటుంది, మళ్ళీ అయితే వాన వస్తూ ఉంది. ఇంకైతే మాత్రం ఈరోజు టాపిక్ వచ్చేసి అయితే మాత్రం బర్రెల్ని మనం ఏ సీజన్లో కొనుక్కుంటే మనకు తక్కువ వస్తాయి, ఏ సీజన్లో మన బర్రెలు అమ్ముకోవాలనుకుంటే ఎక్కువ రేట్ అమ్ముతాయి అనేది అయితే మాత్రం ఈ టాపిక్ వచ్చేసి అయితే మాత్రం ఈరోజు
ఏందక్క ఒకరోజు వీడియో పెడతావు, ఒకరోజు వీడియో పెట్టవు,
ఏంది అసలు నిన్న అసలు ఎందుకు వీడియో పెట్టలేదని అంటే మాత్రం తర్వాత చెప్తాను. సరే సర్లే అక్క, కానీ అసలు ఈరోజు టాపిక్ గురించి చెప్పు, అసలు చెప్పావు కదా ఒక టాపిక్ అని అంటారేమో. అయితే టాపిక్లోకి అయితే వచ్చేద్దామండి. మామూలుగా అయితే చెప్తున్నాను నేను. మామూలుగా అయితే చల్లాకాలం దోమలు అవి ఎక్కువ ఉంటాయి కదండి. మంత్స్ వచ్చేసి సెప్టెంబర్, ఆగస్టు, సెప్టెంబర్ నుంచి జనవరి నెల వరకు అయితే మాత్రం చలి, దోమలు మెయిన్లీ వచ్చేసి ఈ సీజన్స్లో ఏంటంటే కొంచెం చీకు చీకుగాను ఉంటుంది. మళ్ళీ అదిగాక వచ్చేసి అయితే మాత్రం ఈ సీజన్లో పచ్చిగడ్డి అవి కొంచెం తక్కువగా ఉంటాయి. పచ్చిగడ్డి ఉంటుందిలే కానీ అయితే మాత్రం పంటలు, పొలాల్లో పంటలు అవి అయితే మాత్రం ఈ సీజన్లో కొంచెం ఎక్కువ ఉంటాయి. మిగిలిన సీజన్లో ఏంటంటే ఉంటాయిలే కానీ కొంచెం తక్కువ ఉంటాయి. అందువల్ల ఏంటంటే ఈ సీజన్లో పనులు ఎక్కువ, అది దోమల కాలం కదండి ఈ మంత్స్ నుంచి ఈ మంత్స్ వరకు అని. ఇటు నెల్లూరు జిల్లా అటు వచ్చేసి అయితే మాత్రం అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఆ టైంలో అయితే దోమలు వస్తాయి. మళ్ళీ గుంటూరు జిల్లా అటు సైడ్ అయితే మాత్రం ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, దీపావళి దాటితే ఇంకా దోమలు అయితే అసలు ఉండవండి అటు సైడ్ అయితే మాత్రం. దీపావళితో మాత్రం అయితే మొత్తం అయితే పోతాయి అని అంటారు. ఇంకా అలా దోమలు కొంచెం చీకు రోజుల్లో ఏంటంటే బర్రెలు అయితే మాత్రం చాలా తక్కువ రేటు ఉంటాయండి. ఇంకా బర్రెలు కూడా కొంచెం తక్కువ ఉంటాయి రేటు. ఆ సీజన్లో ఏంటంటే పండ్లు అలా అలా అని చెప్పేసి కొంచెం తక్కువకే బర్రెలు అయితే వస్తాయి. ఏంటంటే ఈ సీజన్లో వానలు పడుతుంటే పెరుగు, పాలు ఇవి తాగడానికి కొంచెం ఇష్టపడరు కూడా కదా. ఇవి కూల్ డ్రింక్స్ అంటున్నాను సారీ, జ్యూస్లో వాటిలో ఏంటంటే ఎక్కువ మిల్క్ వేస్తారు. ఈ సీజన్లో వచ్చేసి వర్షం పడుతుంటే జ్యూస్ తాగాలంటే ఎవరు అంతగా ఇష్టపడరు. అందుకని చెప్పేసి అయితే మాత్రం పాల ఉత్పత్తులు కూడా ఏంటంటే ఈ సీజన్లో కొంచెం తక్కువగా ఉంటాయి. మనం కూడా ఇంట్లో చూడండి పెరుగు, పాలు అయితే మాత్రం ఈ సీజన్లో కొంచెం తగ్గించే యూజ్ చేస్తాము. మిగిలిన సీజన్లో ఏంటంటే కొంచెం ఎక్కువైతే మాత్రం పాల ఉత్పత్తులు అయితే మాత్రం ఎక్కువ వాడతాము. అందుకని చెప్పేసి ఈ చల్లాకాలంలో అయితే మాత్రం అందుకని దీన్ని బేస్ చేసుకొని ఇది ఇలా అయితే ఆధారపడిద్ది అని నేను అనుకుంటున్నాను. ఇంకా అయితే దానివల్ల ఏంటంటే బర్రెలు అయితే మాత్రం ఈ సీజన్లో అయితే కొంచెం అయితే తక్కువ రేటే ఉంటాయి.
నేను చెప్పాను కదండి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే అయితే మాత్రం ఈ సీజన్లో అయితే మాత్రం ఎండలు ఎక్కువ ఉంటాయి. ఇంక ఎండలు ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా మనం ఏంటంటే పాలు తాగపోయినా కానీ మజ్జిగ కానీ పెరుగు, జ్యూస్లు ఇవన్నీ కొంచెం ఎక్కువగానే వాడతాం కదా బాడీని అయితే కూల్ చేయడానికి ఎండలకి. అందువల్ల ఏంటంటే మనం ఆటోమేటిక్గా అన్నీ యూజ్ చేస్తాము. ఏంటంటే ఆ సీజన్లో పాల ఉత్పత్తి కూడా ఎక్కువ ఉంటుందండి. ఆ సీజన్కి వచ్చేసి పాల రేటు కూడా కొంచెం పెరుగుతుంది. ఇంకా ఏంటంటే ఆ సీజన్లో ఏంటంటే బర్రెల పాడు కూడా కొంచెం తగ్గుతుందండి. అందువల్ల ఏంటంటే బర్రెలు అయితే మాత్రం ఆ సీజన్లో అయితే మాత్రం సంక్రాంతి పండగ పోయిందంటే మాత్రం బర్రెలు అయితే మాత్రం అసలు కొనలేమండి. బర్రెలు అయితే మాత్రం చాలా ఎక్కువ రేటు ఉంటాయి. మళ్ళీ వచ్చేసి మే, జూను ఆ నెలల వరకు ఏంటంటే బర్రెలు అయితే మాత్రం ఎక్కువ రేట్లు అయితే ఉంటాయి. ఆ సీజన్లో మనం అయితే బర్రెలు అయితే కొనడం అయితే మాత్రం కొంచెం మామూలు మీద కొంచెం ఎక్కువే పెట్టి కొనాల్సి అయితే మాత్రం వచ్చింది. ఇంకా చెప్పాను కదండి, ఒకదాని మీద అయితే ఒకటి బేస్ చేసుకో ఉంటుందని. సమ్మర్లో లిక్విడ్స్ ఎక్కువ అంటే మజ్జిగ కానీ పెరుగు అవి కొంచెం ఎక్కువ వాడతామండి మనం. ఆటోమేటిక్గా ఖచ్చితంగా అయితే మాత్రం పెరుగు మజ్జిగ అయితే ఎక్కువ కొంచెం వాడతాము. ఇంకా అలా అయితే మాత్రం బేస్ చేసుకొని అయితే ఇదైతే ఉంటుంది. బర్రెలు అమ్మాలనుకునే వాళ్ళు అయితే మాత్రం చెప్పాను కదా, మార్చి, ఏప్రిల్, మేలో అయితే మాత్రం సూటు బర్రెలు అయితే మాత్రం ఎక్కువ రేట్ అయితే అమ్ముతుంది. కొనాలనుకునే వాళ్ళు మాత్రం అయితే మాత్రం మే వచ్చేసి నవంబర్, డిసెంబర్లో అయితే కొనుక్కుంటే ఏంటంటే బెనిఫిట్గా ఉంటుందని చెప్పేసి. ఏంటంటే బర్రె ఈనాక 2-3 నెలల తర్వాత సూట్ మీద ఏంటంటే బర్రె చాలా రేటు ఉంటుంది. బర్రె ఈనాక 2-3 నెలల తర్వాత కొనుక్కున్నాం అనుకోండి, అప్పుడు కూడా కొంచెం రేటు తగ్గుతుంది. మంచి బర్రెలు కానీ అనుకోండి, మళ్ళీ మనం అయితే మాత్రం మళ్ళీ పాడు చేసుకున్నాక ఇంకా పైరాక దాటించుకున్నాం అనుకోండి, అలా మాత్రం కొనుక్కోవడం వల్ల ఏంటంటే బర్రెలు కొంచెం అయితే మాత్రం రేట్ అయితే మాత్రం మళ్ళీ మనం అమ్ముకోవాలంటే రేట్ అయితే వస్తుంది. ఆ సంవత్సరం పాడైతే మనం వాడుకోవచ్చు. మళ్ళీ తర్వాతకి చెప్పాను కదా, మళ్ళీ తర్వాత పాడికి అదైతే మాత్రం ఎక్కువ రేట్ అయితే అమ్ముతుంది. నేను చెప్పాలనుకున్నది అయితే మాత్రం ఇంతే అండి. ఈ వీడియో అయితే మాత్రం మీకు ఏదైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా అయితే. నేను అసలు వీడియో పోస్ట్ చేయలేదు ఎందుకనంటే మాత్రం ఇదండి. అసలు అయితే మాత్రం నిన్న ఏంటక్క ఇది ఏదో పెట్టావు దూదులాగే మాకేం అర్థం కావట్లేదు అంటారేమో. నిన్నైతే ఊర్లోకి అయితే దిండ్లు పరుపులు కుట్టే వాళ్ళు అయితే వచ్చారు. మేమైతే మాత్రం ఎప్పటి నుంచో బూరకాయలు ఉంటాయి కదండి, దాంట్లో నుంచి అయితే మాత్రం దూది వలిసి పెట్టున్నాము. 1 ఇయర్ అలా అవుతుంది. అదైతే పరుపులు కుట్టిద్దాం అనుకుంటున్నాం కానీ సమయానికి అయితే మామయ్య వాళ్ళు అయితే ఇంటికాడ ఉండట్లేదు. అందుకని చెప్పేసి అయితే మాత్రం పరుపులు అయితే ఇప్పటి వరకు కుట్టించలేదు. ఆల్రెడీ ఇంట్లో ఇంకో పాత పరుపు ఉంటే అది కూడా ఏంటంటే కొంచెం చినుగుతో వచ్చింది. రెండింటిని అయితే కుట్టిద్దామని ఫిక్స్ అయిపోయాము.
బూరగల్లో ఉండి దూదంతా తీసాం కదా, దాంట్లో ఉండి ఏంటంటే అదంతా ముద్ద ముద్దగా ఉంటుంది కదా. మామూలుగా అయితే ఆటో వాళ్ళు వస్తే ఆటో వాళ్ళ దగ్గర మిషన్ ఉంటుందంట. ఆ మిషన్ నుంచి దీన్ని ఏకడం అని అంటారంట. దానికి వచ్చేసి మిషన్లో అయితే మాత్రం 40-50 రూపీస్ తీసుకుంటారంట. దానివల్ల ఏంటంటే కింద ఏమన్నా విత్తనాలు కానీ ఇంకేదన్నా ఉంటుంది కదా మట్టి, అలా పాత వాటిలో అయితే మట్టి అదంతా ఏంటంటే సపరేట్గా అవుతుందంట. దానివల్ల ఏంటంటే ఏకి దూది తీస్తామని అంటారు కదా, ఇంకా అది అండి. ఇంకా ఒక్కొక్క పరుపుకి వచ్చేసి అయితే మాత్రం 900 అయితే చెప్పారండి. మేమైతే బేరం చేసాము. ఫైనల్గా వచ్చేసి అయితే మాత్రం 700 1400కి అయితే మాత్రం రెండు అనేసరికి సరే 1400కి కుట్టన్నా అంటే కాదండి, 1600 ఇవ్వమన్నారు. కాదులే వస్తుందిలే అన్న అంటే సరే అని చెప్పేసి 1400కి అయితే ఫిక్స్ అయిపోయారు. ఇంకైతే మాత్రం ఇంకైతే వాళ్ళ అంటే మేము తీసి పెట్టిన పాత పరుపు ఉందని చెప్పాం కదా, క్లాత్ కూడా వాళ్ళదేనండి. ఆ క్లాత్ అయితే మాత్రం 4 మీటర్లు అని చెప్పాడు అన్న, ఎంత ఉంటుందో ఏమో కానీ. ఆ పాత పరుపులో అయితే మాత్రం దూది ఉన్న దూదులో ఏంటంటే సరిపోలేదని చెప్పేసి అయితే మాత్రం ఒక 5 కేజీలు అయితే తీపిచ్చారండి వాళ్ళ దగ్గర దూది. ఆ దూది వచ్చేసి కేజీ వచ్చేసి 250 అంట. 280 చెప్పాడు, అడిగితే 250 ఓకే అని చెప్పాడు. మా బయట అయితే ఎంత రేటు ఉంటుంది, మీ సైడ్ ఎలా ఎంత రేటు ఉంటుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 700 అంటే అది తక్కువ ఎక్కువ అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా అయితే మాత్రం 5 కేజీలు అయితే తీసుకున్నాం. ఫైనల్గా రెండు పరుపులకైతే మాత్రం 5 కేజీలు సరిపోలేదు. మళ్ళీ అయితే మాత్రం ఇంక 2 కేజీలు ఎక్స్ట్రా వేయించాం. మొత్తం అయితే మాత్రం 7 కేజీలు అయితే వేయించాము. పరుపులు అయితే మాత్రం ప్రస్తుతానికి అయితే సైజ్ అయితే బాగానే ఉన్నాయి. తగ్గుతాయి, చాలా తగ్గుతాయి, అంత ఉండవు అని అంటున్నాడు అన్న అయితే మాత్రం. చూద్దాము తగ్గుతాయో లేదనేది అయితే మాత్రం. ఇంకా అయితే మాత్రం 7 కేజీలు అయితే మాత్రం రెండింటికి అయితే మాత్రం సమానంగా వేసి అయితే మాత్రం అంత అయితే మాత్రం సైజ్ చేసి కుట్టేశారు ఫైనల్గా అయితే మాత్రం. దూది ఏంటంటే సగం వేసేసి పైనుంచి బేస్ చేసుకుంటూ వచ్చాడండి. నాకు తెలిసి అయితే మాత్రం అంటే ఉయ్యాలకి ఏమన్నా పరుపు కుడతారని అడిగితే మామూలుగా అయితే కూలి కుట్టిన దానికి 350 అని చెప్పారు. అంత రేట్ అని చెప్పేసి మళ్ళీ ఎట్లేంది 4 కేజీలు 5 కేజీలు దూదులేంది కాదు, అప్పటికి ఖచ్చితంగా ఎడిదిరిగి 1200 1300 అవుతుందని చెప్పేసి ఇంకైతే కుట్టించలేదు. వీటి వరకు సరే అని చెప్పేసి అయితే మాత్రం రెడీమేడ్గా కొన్నాము. ఫస్ట్ ఉయ్యాలు తెచ్చినప్పుడు అదైతే పోయింది. సరేలే అని చెప్పేసి అయితే మాత్రం ఇంకెప్పుడైనా తీసుకోవచ్చు అని చెప్పేసి అయితే మాత్రం ఇంకైతే మాత్రం ఉయ్యాలకైతే కుట్టించలేదు. 2 పరుపులు అయితే మాత్రం కుట్టించాము. మొత్తం వచ్చేసి 3150 రూపాయలు అయితే మాత్రం 2 పరుపులకి దూదేసిన దానికి కుట్టిన దానికి అయితే మాత్రం మొత్తం అయితే అంత అయిందండి. ఇంకొచ్చేసి అంత అయితే సమానంగా పెట్టేసి కర్రతో మాత్రం ఇందా చూపించాను కదండి, అలా అయితే అదిమేసి ఫైనల్గా అయితే మాత్రం రెండు పరుపులను అయితే కుట్టేశారండి. పరుపులు అయితే ప్రస్తుతానికి బాగున్నాయి. తర్వాత ఎలా ఉన్నాయి కామెంట్ చేస్తాను. ఇంతకీ రేట్ ఎక్కువ తక్కువ అనేది కామెంట్ చేయండి. సరే మరి ఫ్రెండ్స్, ఉంటానైతే. బాయ్.